నమస్తే. ప్రస్తుతం మనం వరి సాగు చేసేటువంటి రైతుల పొలాల్లో ఉండడం జరిగింది. మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి బులెటిన్ విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రాజేంద్ర నగర్ వరి విభాగం నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాటు వేసి ముప్పై రోజుల నుంచి వెళ్ళి అరవై రోజులు మరి పంట నాటేసి జరిగింది. దీన్ని ప్రధానంగా ఇప్పుడు వచ్చేటువంటి రెండు ప్రధాన సమస్యలు కనుక చూసుకుంటే గత రెండు మూడు సీజన్ల నుంచి కూడా బాగా మనకు ఈ యొక్క వేసవి లోపల ప్రధాన తీవ్రంగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ వరి విభాగం ఉన్నటువంటి రాజేంద్ర నగర్ బులెటిన్ విడుదల చేసినటువంటి అందులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఉన్నటువంటి పంటల్లో కాండం తొలిచే పురుగు, దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో మరి వరి పెరుగుతలే అని చెప్పేసి చాలామంది కూడా సిఫారసు మేర కన్నా కూడా నత్రజని ఎక్కువ వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆకుల మీద వచ్చేటువంటి అగ్గి తెగులు కూడా ఇప్పుడిప్పుడే కనబడుతుంది. కాబట్టి ఈ రెండు సమస్యలకు ఒకే విధంగా పరిష్కారం విధంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సుదీర్ఘమైనటువంటి వరి అనుభవం లోపల ఈ దాదాపుగా కాండం తొలిచే పురుగు ప్రధానమైనటువంటి సమస్య. మనం వరి కోయకాలు అనేది కింది కోయకపోవడం, హార్వెస్టర్స్ కోసి పై పైన కూడా, అదే రకంగా ప్యూపా కూడా డెవలప్ అయ్యి నార్మల్ నుంచి వెళ్ళే ఈ మెయిన్ ఫీల్డ్కి వచ్చి ఈ ప్రాంతంలో ఈ మన చాలా ప్రాంతాల్లో కూడా కాండం తొలిచే పురుగు రావడం జరిగింది. కాబట్టి ఆ కాండం తొలిచే పురుగుకి ఇప్పుడున్నటువంటి ఈ అగ్గి తెగులకి రెండు పరిష్కార మార్గాలు చూసుకుంటే, అగ్గి తెగులు కనుక లేకపోతే ఇప్పుడున్నటువంటి మార్కెట్లో కాండం తొలిచే పురుగు మనకు స్ప్రే రూపకంగా కనుక చూసుకుంటే ఈ మధ్య కాలంలో కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి నాలుగు వందల గ్రాములు యాభై శాతం అనేటువంటి పొడి మందును మొక్క తడిసే విధంగా కనుక పిచికారి చేసుకుంటే ఇది తక్కువ మోతాదులో అంటే ఒక స్క్వేర్ మీటర్కు ఒకటి రెండు మాత్రం ఉన్నప్పుడు చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా రెండో ప్రాధాన్యత అంశం కనుక చూసుకుంటే డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి ఇదే కర్టాఫ్ హైడ్రాక్లోరైడ్ అనేటువంటి మూల పదార్థం కనుక చూసుకుంటే అది ఎకరానికి రెండు వందల గ్రాములు. ఇందులో ఏదో ఒకటి మనం పిచికారి చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా కొద్ది మొత్తంలో కనుక దాదాపుగా మీటర్కు ఒక పది పన్నెండు కనుక కాండం తొలిచే పురుగు కనబడితే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి రెండు మూల పదార్థాలు కనుక చూసుకుంటే ఒకటి మనకు టెట్రానిల్పోల్ అనేటువంటి మూల పదార్థం, టెట్రానిల్పోల్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి వంద ఎంఎల్, అది మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా బాగా కనుక ఉన్న టైర్ ఉంటే మనం నాటు వేసిన ఇరవై ఐదు నుంచి వెళ్ళి ముప్పై రోజుల మధ్య కనుక బాగా గమనించిన టైర్ ఉంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి లేటెస్ట్ మాలిక్యులగా చూసుకుంటే ఐసోసైక్లో సిరం అనేటువంటి మూల పదార్థం, ఐసోసైక్లో సిరం అనేటువంటి మూల పదార్థం ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. తక్కువ మోతాదులో ఉన్నప్పుడు కటాఫ్ హైడ్రోక్లోరైడ్, మధ్యస్థంగా ఉన్నప్పుడు టెట్రానిప్రోలు, ఇంకా ఎక్కువ కనుక ఉధృతి కనుక కనబడితే ఐసోసైక్లోసిరం అనేటువంటి మూల పదార్థాన్ని కనుక ఇందులో ఏదో ఒకటి కనుక చూసుకొని మీ పొలంలో ఉన్నటువంటి కాండం తొలిచే పురుగు ఉధృతిని బట్టి మీరు పిచికారి చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా నలభై నుంచి యాభై రోజుల మధ్యలో ఉన్నటువంటి దానికి ప్రధానంగా ఇప్పుడు మనకు కాండం తొలిచే పురుగు కూడా బాగా ఉన్నట్టు అయ్యేది ఉంటే అగ్గి తెగులుకు, మెడ తెగులుకు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి మూల పదార్థాలు కనుక చూసుకుంటే మనం అగ్గి తెగులు ఉన్నప్పుడు ఆకుల మీద ఇప్పుడే మనకు అక్కడక్కడ మచ్చలు కనబడుతుంది. ఎందుకంటే మనం చలి ఉన్నదని చెప్పేసి మొక్క ఎదుగుతలే అని చెప్పేసి సిఫారసు మేర కన్నా కూడా నత్రజని ఎక్కువ వేసినప్పుడు అగ్గి తెగులు వస్తాయని చెప్పేసి తెగుళ్ళ విభాగం వారు చెప్పినారు. కాబట్టి మనకు తక్కువ మోతాదులో ఉన్నటువంటి ఉన్నప్పుడైతే మనకు మ్యాంకోజెబ్, అదే రకంగా ట్రైసాక్లోజోల్ అనేటువంటి మూల పదార్థం ఎకరానికి ఐదు వందల గ్రాములు, దాంతో పాటుగా మనకు కాండం దొచ్చే పురుగు కనుక ఉన్నట్టు అయ్యేది ఉంటే కర్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అయితే మరి యాభై శాతం అయితే నాలుగు వందల గ్రాములు, డెబ్బై ఐదు శాతం అయితే రెండు వందల గ్రాములు, ఏదో ఒకటి కనుక చూసుకొని మీరు ఆ రెండు కలిపి కనుక పిచికారి చేసుకుంటే చాలా సమర్థవంతంగా ఒకేసారి అగ్గి తెగులుకు కాండం దొచ్చే పురుగు పనిచేసేటువంటి అవకాశం ఉంది. ఇంకా కొద్ది మొత్తంలో కనుక ప్రధానంగా అగ్గి తెగులు కనుక ఉన్నట్టు అయ్యేది ఉంటే మనకి ఈ మధ్య కాలంలో కనుక చూసుకుంటే చాలా సివియర్గా పని మనకు సుపీరియర్గా పనిచేసేటువంటి మూల పదార్థం చూసుకుంటే పికాగోస్టోబిన్ I tricyclazole, పికాగోస్టోబిన్ I tricyclazole అనేటువంటి మూల పదార్థం ఎకరానికి నాలుగు వందల గ్రాములు, నాలుగు వందల ఎంఎల్, లేదా ఇంకా ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టు అయ్యేది ఉంటే అజాస్టోస్టోబిన్ ట్రైసాక్లోజోల్ మూల పదార్థం అయితే ఎకరానికి రెండు వందల ఎంఎల్. ఇందులో ఏదో ఒకటి కనుక తీసుకొని ఇంకా సివియర్గా మొగి పురుగు కనుక ఉన్నట్టు అయ్యేది ఉంటే టెట్రానిల్ ప్రోల్ మూల పదార్థం కానీ లేదా ఐసాసైక్లోస్ మూల పదార్థం కానీ కలిపి కొట్టుకుంటే మొగి పురుగు ఉన్నప్పుడు రెండు విధాలుగా ఒకేసారి పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి పంటల లోపల కనుక చూసుకుంటే మన కనుమ మీద కనుక చిరుపొట్ట దశ నుంచి కనుమ మీద కనుక గమనించినట్టు అయ్యేది ఉంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే మనకు ఫెనాక్సిల్ అనేటువంటి మూల పదార్థం, దాంతో పాటుగా ఐసోప్రోథిల్ అనేటువంటి మూల పదార్థం రెండు కలిసి ఉంటాయి. ఇది ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కనుక మొక్క తడిచే విధంగా కనుక పిచికారి చేసుకుంటే మనకు కనుమ మీద వచ్చేటువంటి మెడ మీద కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయని ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మార్పేరు వ్యవసాయ పరిశ్రమ స్థానం కానీ, అదే రకంగా నెల్లూరులో ఉన్నటువంటి తెగుళ్ళ విభాగం కానీ, అదే రకంగా రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వరి విభాగం కూడా ఈ మూడు ప్రాంతాల్లో కూడా మనం అనుకున్నటువంటి ఫెనాక్సిల్ అనేటువంటి మూల పదార్థం, మరి అదే రకంగా ఐసోప్రోతిల్ అనేటువంటి మూల పదార్థం ఈ మధ్య కాలంలో రెండు మూడు కంపెనీలు వచ్చింది కాబట్టి అది కూడా మొక్క తడిచే విధంగా పిచికారి చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ మీ ప్రాంతంలో వరిలో కాండం దొచ్చే పురుగు, అగ్గి తెగులు ఈ రెండు ప్రధాన సమస్యలు కనుక ఉంటే మీరు గమనించుకొని మనం చెప్పినటువంటి మూల పదార్థాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ, I I R Indian Institute of Rice Research ఉన్నటువంటి అటు తెగుల విభాగం, పురుగుల విభాగంలో వారిని రెండు రోజుల్లో బులెటిన్ విడుదల చేసింది. మన రాష్ట్ర రైతాంగానికి ఈ చెప్పేటువంటి ప్రయత్నం చేసినాను కాబట్టి మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకొని దిగుబడులు పెంచుకోవాలని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.